శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి తొమ్మిదవ తేదీ గురువారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఆర్థిక పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అనేవి రేపటి రోజున పరిష్కార మార్గం దొరుకుతుంది. అసాధ్యమైనటువంటి పనులను కూడా మీరు రేపటి రోజున సులువుగా పూర్తి చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వాళ్లకు వ్యాపారం సంబంధితమైనటువంటి సమస్యలను మీరు పరిష్కరించుకుంటారు. వ్యాపారులకు ఆర్థికంగా ఆదాయం అనేది మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు పనులు అనేవి సమయానికి పూర్తి చేస్తారు. మీరు ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఈ రాశి వ్యాపారస్తులకు మీ పనికి సంబంధించిన కొన్నిసార్లు అనవసర ప్రయాణాలు కూడా తప్పవు. ఇందువలన మీరు కాస్త ఒత్తిడికి లోనవుతారు. సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఉండేటటువంటి విమర్శలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు సంబంధించిన రహస్యాలు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. అనుకోని సమస్యలు తల మీద పడతాయి. మీతో కొందరు తగాదా పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేసే పనులు అన్నీ కూడా అంచనాకు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. వృత్తిపరంగా కొత్త అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో బాధ్యతలు పెరిగే అవకాశము ఉంటుంది. మీకు మీ తోటి ఉద్యోగుల సహాయం అందుతుంది. చింతించకూడదు. మీకు వచ్చే ఆలోచనలు మిమ్మల్ని మరింత ఉత్తేజపరిచేలా చేస్తాయి. రియల్ ఎస్టేట్ వాళ్లకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు. కుటుంబంలోనూ మీకు ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితులతో ఉండే వివాదాలు అనేవి తొలగిపోతాయి. రేపటి రోజున ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు అనేవి మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన కూడా వస్తుంది. ఇక కొత్త నిర్ణయాలు మీరు తీసుకుంటారు. మీ సత్తా చాటుకుని అందరిలోనూ గుర్తింపును పొందుతారు. వ్యాపారాలు అనేవి సాఫీగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు విదేశీయానం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో వైరం పనికిరాదు. రేపటి రోజున విద్యార్థులకు విద్యాయత్నాలు అనేవి కలిసి వస్తాయి. పనులలో సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. భూ వివాదాల నుంచి మీరు గట్టెక్కుతారు. ఆశ్చర్యకరమైన విషయాలు అనేవి తెలుసుకుంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు రేపటి రోజున సఫలమవుతాయి.
ఆదాయం పెరుగుతుంది. సన్నిహితులు స్నేహితులతో ఆనందంగా ఉంటారు. కొత్త కాంట్రాక్టులు చేపడతారు. వ్యతిరేకులు సైతం అనుకూలంగా మారుతారు. రేపటి రోజున వ్యాపారాలలో ముందడుగు ఉంటుంది. మీరు వ్యాపారంలో ముందు చూపు పెంచుకోండి. కొద్దిగా అప్పులు చేసినా కూడా అందులో నుంచి బయటపడతారు. కొన్ని కార్యక్రమాలలో ఆటంకాలు తొలగిపోతాయి. రేపటి రోజున రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురిస్తాయి. మనశ్శాంతి అనేది కలుగుతుంది. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు సంతోషకరమైన సమాచారం తెలుస్తుంది. కళాకారులకు సన్మానాలు అందుతాయి. చర్చలు ముందుకు సాగక వాయిదా వేస్తారు. ఇక రేపటి రోజున మేషరాశి వాళ్ళకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.